Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి చౌదర్గూడ అండి, ఘట్కేసర్ మండల్, మేడ్చల్ డిస్ట్రిక్ట్. అండ్ ఇక్కడ మనకి హెచ్ఎండిఏ లేఅవుట్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది, వెంకట సాయి ప్రేమ్ నగర్ కాలనీ. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చౌదర్గూడ నారపల్లి. సో ఇక్కడ మనకి ఇది లే మన హెచ్ఎండిఏ లేఅవుట్ కి ఇది ఒక మనకి కమాన్ లాగా ఇచ్చారు. అండ్ మనకి రోడ్ చూపిస్తున్నాను ఇక్కడ. అండ్ ఇక్కడ చుట్టుపక్కల కూడా మనకి ఇల్లులు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నాయి. అండ్ ఫస్ట్ లెఫ్ట్ నుంచి ఫస్ట్ ప్రాపర్టీని మనది. ప్రాపర్టీ దగ్గరికి వెళ్దాం పదండి. సో ఫైనల్ గా ప్రాపర్టీ దగ్గరికి వచ్చేసాము. అండ్ ఇక్కడ ఇంటి ఎదురుగా మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుందండి. మనకి ఇక్కడ చుట్టుపక్కల కూడా ఇల్లులు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇల్లులు అందరు చాలా మంది ఉన్నారు. అండ్ ఇది మనకి డెడ్ ఎండ్ కాబట్టి పార్కింగ్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చుట్టుపక్కల సరౌండింగ్స్ చూడండి, అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి కూడా ఉన్నాయి. సో ఓవరాల్ గా లొకేషన్ చూపిస్తున్నాను, ఒకసారి ప్రాపర్టీ దగ్గర చూద్దాం పదండి. అండ్ ఇక్కడ ప్రాపర్టీ దగ్గర చూస్తున్నారా, మనకి స్లోప్ ఎంత బాగా ఇచ్చారు చూడండి, అంటే పార్కింగ్ ఈజీగా చేసుకోనికే. అండ్ ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ కాబట్టి హెచ్ఎండిఏ లేఅవుట్ చాలా బాగుందండి మనకి స్పేస్. అండ్ ఇక్కడ మనకి గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. ఓవరాల్ గా వెలివేషన్ చూడండి చాలా బాగుంది. సో గేట్ కూడా చాలా మంచిగా ఉంది, అంటే మంచి క్వాలిటీతో పెట్టారు. అండ్ లోపల పార్కింగ్ కి కూడా మనకి స్పేస్ ఉందండి. సో ఇక్కడ మనం మంచిగా చెట్లు అనేవి వేసుకోవచ్చు గార్డెనింగ్ లో. ఒకసారి లోపలికి వెళ్ళి ప్రాపర్టీ అనేది చూద్దాం పదండి. స్టెప్స్ స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా. అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియాలో మనకి ఈజీగా ఒక కార్ అండ్ బైక్ పార్క్ చేసుకోవచ్చు. అండ్ ఓవరాల్ గా పార్కింగ్ ఏరియా చూడండి, మనకి మంచిగా పిల్లర్ ఇచ్చారు and painting and main door చూడండి ఎంత బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ ఓవరాల్ గా మొత్తం పార్కింగ్ ఏరియా కవర్ చేసాం కదా, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇంటి వెనకాల మనకి సెట్ బ్యాక్ కూడా ఇచ్చారండి, మంచిగా స్పేస్ ఇచ్చారు, అంటే బట్టలు ఆరేసుకోవడానికి. లాస్ట్ లో మనకి బోర్ అండ్ సబ్ది కూడా ఇచ్చారు. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి కిచెన్ ఏరియా, పూజ రూమ్ అన్ని కవర్ చేద్దాం పదండి. సో ఇది మనకి one sixty seven square yards H M D A layout లో వెస్ట్ ఫేసింగ్ లో మంచిగా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. థర్టీ బై ఫిఫ్టీ అండి. మనకి hundred percent vastu with bank loan తో అవైలబుల్ ఉంది. ఇది మొత్తం హాల్ ఏరియా. హాల్ ఏరియా ఎదురుగా మనకి చూడండి టీవీ పాయింట్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో చేయబడుతుంది కాబట్టి సో వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ హాల్ ఏరియా మొత్తం కవర్ చేస్తున్నాను. హాల్ ఏరియాలో మనకి విండోస్ కూడా ఇచ్చారండి, sliding type window for ventilation purpose. And పైన చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ చాలా బాగా చేశారు. సో ఇది మనకి టూ బిహెచ్కే ప్రాపర్టీ అండి. ఇక్కడ హాల్లో మనకి ఎదురుగా కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఒకసారి మనం కామన్ వాష్రూమ్ చూపిస్తాను చూడండి. సో హాల్లో మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ. సో పైన కూడా సజ్జలాగా ఇచ్చారు ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి. కామన్ వాష్రూమ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ కిచెన్ ఏరియా.
సో కిచెన్ ఏరియాలో మనకి ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగుంది చక్రాలతో. సో నెక్స్ట్ ఇక్కడ ఇది డైనింగ్ ఏరియా లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ పూజ రూమ్ అండి. నెక్స్ట్ ఇంకా కిచెన్ ఏరియా చూస్తే మనకి మంచిగా యూ షేప్ లో ఉంది. ఈజీగా టూ మెంబర్స్ వర్క్ చేసుకోనికే బాగుందండి స్పేస్ అనేది. అండ్ సింక్ కూడా పెట్టారు. అండ్ ఇక్కడ చూస్తున్నారా మనకి పైన సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అంటే ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ పైన సజ్జ కూడా ఇచ్చారండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈజీగా ఇద్దరు వర్క్ చేసుకోవచ్చు, మంచిగా ఉంది యూ షేప్ లో. అండ్ నెక్స్ట్ మనకి కిచెన్ ఏరియా నుంచి బయటికి వెళ్ళడానికి డోర్ కూడా ఇచ్చారు. సో కిచెన్ ఏరియా నుంచి బయటికి మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. సో ఇక్కడ యూటిలిటీ ఏరియా చూపిస్తున్నాను. పక్కన కూడా మనకి బిల్డింగ్ కూడా ఉంది. సో చాలా బాగా ఉందండి. నెక్స్ట్ ఇది మనకి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి మనకి సెల్ఫ్స్ ఇచ్చారు అండ్ విండో కూడా ఇచ్చారండి. అండ్ ఎదురుగా చూస్తున్నారు కదా, అక్కడ మనకి టైల్స్ పెట్టి ఉంది కదా, అక్కడ మనం వాష్ బేసిన్ పాయింట్. సో మనం ఇక్కడ వాష్ బేసిన్ పాయింట్ కి ఇచ్చారు. సో ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాం పదండి. సో ఇక్కడ మనకి ఇది టీవీ పాయింట్ అండి. ఇక్కడ మనం ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. And next bedroom. So ప్రతి బెడ్రూమ్ కి కూడా డోర్స్ చాలా మంచి క్వాలిటీతో ఇచ్చారు. సో ఇది మనకి బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, చాలా బాగుంది. అండ్ విండోస్ చూడండి, రెండు ఇచ్చారు మనకి వెంటిలేషన్ పర్పస్. సో చాలా బాగుందండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. అండ్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ చూస్తే చాలా పెద్దగా ఉందండి, స్పేషియస్ గా ఉంది. అండ్ మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఉంది. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, ప్రతి రూమ్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా ఆసమ్ గా ఇచ్చారు. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు ఇంటీరియర్ కి మనకి ఈజీగా అవ్వనీకి. అండ్ దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఒకసారి వాష్రూమ్ చూడండి. సో వాష్రూమ్ చూస్తున్నారు కదా, మనకి టబ్ బాత్ ఇచ్చారు. సో ఏ ప్రాపర్టీలో కూడా మనకి ఇట్లా టబ్ బాత్ ఇయ్యలేదు, వీళ్ళు మాత్రం ఇచ్చారు. సో చాలా బాగుంది కదా, వెంటిలేషన్ పర్పస్ మనకి పైన విండో కూడా ఇచ్చారు. సో ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. ఇక్కడ ఓవరాల్ గా టెర్రస్ చూడండి. ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ హైట్ మీద కట్టారు, మళ్ళీ వాటర్ ట్యాంక్స్ కూడా పెట్టేశారు. సో చుట్టుపక్కల లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఇక్కడ ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ అనేటివి ఉన్నాయి. ఓవరాల్ గా లొకేషన్ అయితే చాలా పీస్ఫుల్ గా ఉందండి. సో మనకి ఈ లొకేషన్ కి హైలైట్స్ వచ్చి మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఉన్నాయండి నియర్ బై లో. నల్ల మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, నల్ల నరసింహారెడ్డి, Anurag University నియర్ బై లో ఉన్నాయి. ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి just twelve kilometres and Cherlapally railway station నుంచి జస్ట్ నైన్ కిలోమీటర్స్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. సో చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు ఎయిటీ ఫైవ్ లాక్స్ అంటున్నారండి, నెగోషియబుల్. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. One sixty seven square yards మనకి జస్ట్ ఎయిటీ ఫైవ్ లాక్స్ లో వస్తుంది కన్స్ట్రక్షన్ చేసి. కాబట్టి డిలే చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియోస్ మీకోసం నేను చూపిస్తున్నందుకు నేను జస్ట్ మీ నుంచి కోరుకునేది ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. మళ్ళీ ఇంకోసారి చెప్తాను, దీని ప్రాపర్టీ ప్రైస్ వచ్చి eighty five lakhs. Direct builder number screen మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.